విజేత ఆడియో సీరియల్. నేను నిన్నే అనుకున్నాను ఇలా జరుగుతుందని. అయినా ఏ మూలో చిన్న ఆశ రాధిక తప్పక వస్తుందని. ఆవిడింత బాధ్యత లేకుండా చేస్తారని అనుకోలేదు అన్నాడు వినోద్. సారీ సార్, నేను ఇలా అంటున్నానని అపార్థం చేసుకోకండి. మనం ఎంత డాక్టర్స్మైనా యంత్రాలం కాదు కదా. రొటీన్ లైఫ్ నుండి అప్పుడప్పుడైనా చేంజ్ లేకపోతే చాలా కష్టం. అందులోనూ పెళ్ళై సంసారం చేస్తున్న రాధిక లాంటి వాళ్ళు ఇటు డ్యూటీ పరంగా అటు ఫ్యామిలీ పరంగా అనేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. రెండింటికీ న్యాయం చేయడం అంటే సినిమాలో డ్యూయల్ రోల్ చేయడం లాంటిది. వాళ్ళంతా ముందుగా అనుకుని ఫ్యామిలీ పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నారు. పిల్లలు అప్సెట్ అవుతారని నేనే వెళ్ళమన్నాను అంది విజయ. మామూలుగా వినోద్ ఎదుటపడి మాట్లాడాలంటేనే భయపడే విజయ ఆ రోజు ఆ నాలుగు మాటలు ధైర్యంగా అనేసింది. అంత నిక్కచ్చిగా మాట్లాడుతున్న విజయ వైపు పరిశీలనగా చూశాడు ఒక క్షణం వినోద్. అదే సమయంలో తన మాటలు ఎలా రిసీవ్ చేసుకున్నాడోనని వినోద్ వైపు విజయ చూడడంతో చూపులు మరల్చుకున్నాడు వినోద్. సారీ విజయ, మీరు చాలా అఫెండ్ అయినట్లున్నారు. రాధికని విమర్శించాలని కాదు నా ఉద్దేశం. పరిస్థితి గమనించకుండా తన మానాన తను వెళ్ళిందనే ఉద్దేశంతో అలా అన్నాను. నిజానికి రాధిక లాంటి ఎఫిషియన్సీ గల డాక్టర్ తన స్కిల్స్ని ఇలా వృధా చేసుకుంటున్నారనే నా బాధంతా. పోనివ్వండి, మీరు కూడా ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారుగా, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అన్నాడు వినోద్ నిర్లిప్తంగా చూస్తూ. సారీ సార్, మీకు బాధ కలిగించాను. రాధికలా నాకే బాధల బందీలు లేవు. నేనుంటాను, మీరు వెళ్ళండి, రేపు ప్రయాణం కదా అంది విజయ మృదువుగా. వినోద్ ఏమీ జవాబు చెప్పకుండా పుస్తకంలో తలదూర్చాడు. ఆ పైన సంభాషణ పొడిగించే ధైర్యం లేక పేషెంట్ దగ్గరికి వెళ్ళిపోయింది విజయ. హాయ్ విజయ, ఏమంటున్నాడు మన దుర్వాసుడు? నన్ను చెడామడా తిట్టేశాడా అంది రాధిక వస్తూనే. లేదు, ఆహా రాధిక ఎంత గొప్ప పని చేసింది అని మెచ్చుకున్నారు. సరే గాని పేషెంట్లను చూద్దాం, వస్తావా అని అడిగింది విజయ. వస్తాను అని అంటూ, చెప్పు విజయ, మన దుర్వాసుడు ఏమన్నాడు అంది రాధిక గిల్టీగా ఫీల్ అవుతూ. ఏమీ అనలేదని చెప్పానా? డాక్టర్ మూర్తి గారు నీకు ఆరోగ్యం బాగుండలేదని చెప్పారు. ఆయన ఇంకేమీ అనలేదు. రాత్రంతా ఇక్కడే ఉండి ఉదయం ఇంటించుటే స్టేషన్కి వెళ్ళారంది విజయ. అయ్యో, నిన్నంతా నా మూలంగా ఆయనకి విశ్రాంతి లేదన్నమాట అంది రాధిక నొచ్చుకుంటున్నట్టుగా. అన్నీ తెలిసి కూడా ఆయన్ని తిడుతూ నిక్నేమ్స్ పెట్టి ఆనందిస్తావన్నమాట అంది విజయ. ఏం చేయను, అలా అనకూడదని అనుకుంటాను. కానీ నాకు ఎదురయ్యే పరిస్థితులకి ఎవరిని నిందించాలో తెలియక అలా అనేసి మనసు తేలికపరుచుకుంటూ ఉంటాను. నిజానికి డాక్టర్ వినోద్ గారంటే చాలా గౌరవం నాకు. వృత్తిని దైవంగా భావిస్తారని, ఇంట్లోని ఒత్తిడుల వల్ల నా వృత్తికి న్యాయం చేయడం లేదని బాధ.
అసహనం నా చేత ఇలా వాగిస్తుంది అనుకుంటాను. నా భర్త డాక్టర్ కావాలని ఏరి కోరి నన్ను పెళ్లి చేసుకున్నారు. ఈరోజు తన సరదాలు తీరడం లేదని ఎంతగా సాధిస్తారో నీకెలా చెప్పను అంది రాధిక. ఎప్పుడు నవ్వుతూ ఉండే రాధిక అలా దిగులుగా మాట్లాడడంతో అంతవరకు బింకంగా మాట్లాడిన విజయ ఓదార్పుగా, ఊరుకో రాధిక, సరేగాని నిన్న పిక్నిక్ బాగా జరిగిందా అంది మాట మారుస్తూ. చాలా బాగా జరిగింది విజయ, నువ్వు కూడా వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. వచ్చిన బోర్ ఫీల్ అయ్యేదానివేమో, ఎందుకంటే అందరం జంటలుగా వెళ్ళాం కదా. విజయ ఏమైనా అనుకుంటుందేమో అని చటుకున నాలుక కొరుక్కుంటూ విజయ వైపు చూసింది రాధిక. రాధిక బోళాతనానికి ముచ్చటగా నవ్వేసింది విజయ. దాంతో రాధిక కూడా తేలిగ్గా నవ్వేసింది.
బెంగళూరు నుంచి వచ్చిన వెంటనే హాస్పిటల్కి వచ్చేశాడు వినోద్. ఆ రోజు ఓపీ అయ్యాక రౌండ్స్కి బయలుదేరాడు వినోద్. వెంట రాధిక, ప్రభాకర్ మూర్తి బయలుదేరారు. విజయ కోసం చూశాడు వినోద్. అది గమనించిన ప్రభాకర్, సార్, విజయ గారికి మొన్నటి నుంచి జ్వరం. మొన్న ఉదయం జ్వరంతోనే మీరు అప్పగించిన పేషెంట్ని చూసి వెళ్లారు కూడా. నేను ఊరు నుండి వచ్చాను కదా అని గట్టిగా కేకలు వేయడంతో నిన్నటి నుంచి రాలేదు అన్నాడు. పేషెంట్ల పట్ల విజయ ప్రవర్తన వినోద్కి ఎంతో ఇష్టంగా ఉంటుంది. జ్వరంతో కూడా వచ్చి చూసిందని వినడంతో ఆమె పట్ల గౌరవం మరింతగా పెరిగింది. ఐసి, ఎవరైనా వెళ్ళి చూసారా అని అడిగాడు వినోద్. ఉదయం నేను వెళ్ళి వచ్చాను సార్. పిటి ఏంటంటే మందులు శ్రద్ధగా వాడాలని మనం పేషెంట్లకు చెప్తాము, కానీ మనమే వాటిని అశ్రద్ధ చేస్తాము. విశ్రాంతి తీసుకోమని చెప్తాం, ఆచరణలో మనమే పాటించం. పుస్తకాలు చదువుతాం తలనొప్పైనా అంటూ కంప్లైంట్ ఇచ్చి వినోద్తో మాటలు కలిపింది. అతని కోపం పోగొట్టాలనే ఉద్దేశంతో రాధిక ఈ మాటలు మాట్లాడుతూ ఉండగానే వార్డులో అడుగుపెట్టారు అందరూ. అక్కడితో ఆ సంభాషణ ఆగిపోయింది. పేషెంట్స్ కేస్ షీట్స్ చూస్తూ, వారిని పరామర్శిస్తూ, వాళ్ళ సందేహాలు తీరుస్తూ ముందుకు సాగారు అంతా. రౌండ్స్ పూర్తయ్యాక విజయను చూసేందుకు వెళ్దామని రాధికను అడిగాడు వినోద్. ఆశ్చర్యంగా చూసింది రాధిక అతడి వైపు. ఈ రాతి మనిషికి మనుషుల మధ్య ఉండే అభిమానాలు, స్పందనలు తెలిసినా అన్నట్లుగా. రాధిక, వినోద్ కలిసి విజయ ఇంటికి వెళ్లేసరికి సోఫాలో పడుకొని నార్మన్ బెతూన్ రాసిన రక్తాశ్రువులు పుస్తకం చదువుతూ ఉంది. అనుకోని విధంగా రాధిక, వినోద్ రావడంతో హడావిడిగా సోఫా నుండి లేవబోయింది. లేవకండి, మేమిక్కడ కూర్చుంటాం అంటూ వినోద్ సోఫా దగ్గరగా కుర్చీ జరుపుకొని కూర్చున్నాడు. రాధిక సోఫా మీద ఒక పక్కగా కూర్చుంది, విజయ చేయి పట్టుకుని జ్వరం ఉన్నది లేనిది చూస్తూ. ఎలా ఉంది విజయ, నేనిచ్చిన టాబ్లెట్స్ వేసుకున్నావా అంటూ థర్మామీటర్ పెట్టింది నోట్లో రాధిక. ఎంతుంది అని అడిగాడు వినోద్. 102 ఉందండి. చూడండి సార్, ఇంత జ్వరంలో ఒకటి పుస్తకాలు ఎలా చదువుతోందో అంటూ విజయ వంక తిరిగి, ఏం విజయ, తలనొప్పి రాలేదా అంటూ చేతిలో పుస్తకం తీసుకుని పక్కన పెట్టింది.
ఏమీ తోచక తిరిగేస్తున్నాను అంతే అంది విజయ. ఏది ఇటివ్వండి అంటూ దాన్ని అందుకుని పేరు చూశాడు వినోద్. రక్తాశ్రువులు. ఎక్కడ సంపాదించారు దీన్ని? అప్పట్లో ఈ పుస్తకం నన్ను ఎంత ఇన్స్పైర్ చేసిందో చెప్పలేను అన్నాడు వినోద్ ఉత్సాహంగా పేజీలు తిరిగేస్తూ. విజయని కేకలు వేస్తాడని ఎదురు చూసిన రాధికకి వినోద్ చర్య చికాకు కలిగించింది. తన ఆరాటం అర్థం చేసుకోకుండా పుస్తకాల గురించి చర్చించడం నచ్చని రాధిక మనసులోనే విసుక్కుంది ఇద్దరి మీద. పైకి అదేమి వ్యక్తం చేయకుండా, ఇంతకు ఉదయం నుండి ఏమైనా తిన్నావా అని అడిగింది సంభాషణ మరల్చే ఉద్దేశంతో. అప్పుడు వాస్తవంలోనికి వచ్చిన వినోద్, ఇంట్లో ఎవరు లేరా అని అడిగాడు. వచ్చిన పని మరిచి పుస్తకాల్లో పడినందుకు తనని తాను తిట్టుకుంటూ. లేరు, నేనొక్కదాన్నే. ఆ మాటలు అంటున్నప్పుడు విజయ గొంతులో దాచిన దాగని వణుకుని వినోద్ గమనించాడు. జాలిగా చూశాడు ఆమె వైపు. రాధిక కూడా విజయ ఒంటరిదని తెలుసు కానీ ఎప్పుడూ విజయ వ్యక్తిగత జీవితం గురించి ఆరా తీయలేదు. అసలు అవకాశమే విజయ ఇవ్వలేదు ఎవరికి. అంతలోనే సర్దుకున్న విజయ, కాస్త కాఫీ కలిపిన రాధిక అని అడిగింది. ఇప్పుడేం వద్దులేండి, మేము వెళ్తాం లేచాడు వినోద్. మా ఇంటికి మొదటిసారి వచ్చారు, కాస్త కాఫీ అయినా తాగి వెళ్ళండి సార్ అంది విజయ అభ్యర్థిస్తున్నట్లు. విజయ నొచ్చుకుంటుందని తిరిగి కూర్చున్నాడు వినోద్. రాధిక ముగ్గురికి కాఫీలు కలిపి తెచ్చింది. కాఫీ తాగుతూ అడిగింది విజయ, సెమినార్ బాగా జరిగిందా సార్? చాలా బాగా జరిగింది. అయితే నేను ఆ సెమినార్లో అంత నిశ్చింతగా ఉత్సాహంగా పాల్గొనడానికి మూలకారకులు మీరే. అక్కడ నేను ప్రజెంట్ చేసిన పేపర్స్కి ఎంత రెస్పాన్స్ వచ్చిందో వివరించలేను. ఒక విధంగా ఈ క్రెడిట్ అంతా మీదే. Once again thanks for your cooperation అన్నాడు వినోద్ ఉత్సాహంగా. ఎస్ సార్, ఈ మాట ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అయితే ఇందులో సగం నాకు చెందుతుంది. ఆ రోజు నేను మానేసి విజయని పంపడం ఎంత మంచిదో చూడండి. ఆ రోజు నేను అటెండ్ కాలేదని కోపం తెచ్చుకున్నారు, కానీ దాని వలన విజయలోని టాలెంట్ ఎలా బయటపడిందో చూసారా? సో సగం క్రెడిట్ నాకే చెందుతుంది అంది రాధిక ఉత్సాహంగా. రాధిక మాటలకి ముచ్చటపడ్డట్టుగా నవ్వేస్తూ, ఇతరుల కోపాన్ని ఎలా పోగొట్టాలో మీకు బాగా తెలుసు. మధుసూదన్ గారిని ఇలాగే కూల్చేస్తారనుకుంటున్నాను. అయినా మీ మీద కోపాన్ని విజయ్ గారు ఎక్కడ మిగలనిచ్చారు? మీ తరపున వకల్తా పుచ్చుకొని ఆ రోజే గట్టిగా వాదించి నన్ను ఓడించారు అన్నాడు వినోద్ నవ్వేస్తూ. నిజమా విజయ అంటున్న రాధిక ఇంతలో విజయ వాంతి చేసుకునేందుకు ముందుకు వంగడం చూసి వెంటనే పక్క బల్ల మీదున్న చిన్న మగ్గ అందుకుని విజయ నోటి దగ్గర ఉంచింది. వాంతయ్యాక నిస్త్రాణగా కళ్ళు మూసుకుంది విజయ. అంతవరకు ఉత్సాహంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. విజయని పడుకోబెట్టి దుప్పటి సరిచేసింది రాధిక. వాంతి చేసిన మగ్గు శుభ్రంగా కడిగిపెట్టింది. మందులు ఏమేమి ఉన్నాయో చూసింది. రాధిక పనులన్నింటినీ నిశ్శబ్దంగా గమనిస్తున్న వినోద్ హఠాత్తుగా, రాధిక, నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోనంటే ఒక మాట అని రాధిక అంగీకారం కోసం చూశాడు ఆమె వైపు. విజయ్కి ఇంజెక్షన్ ఇచ్చి చేతులు కడుక్కొని నాప్కిన్తో తుడుచుకుంటూ, ఏమిటి సార్ అంది రాధిక.
మీలో ఉన్న అలర్ట్నెస్, టాలెంట్ని వినియోగించుకుంటే ఈ పాటికి నన్ను మించిపోయేవారు. కానీ ఆ సీరియస్నెస్ ఎందుకు అన్ని వేళలా మెయింటైన్ చేయరో నాకు అర్థం కావడం లేదు అన్నాడు వినోద్ గొంతులో బాధ ధ్వనిస్తూ ఉండగా. సార్, మీ భావం అర్థమైంది నాకు. కానీ నిత్యం వృత్తికి జీవితానికి మధ్య జరిగే ఘర్షణ నన్ను మీరు ఆశించిన విధంగా ఉండనీయడం లేదు. అందుకే నాకై నేను కొన్ని లిమిట్స్ విధించుకున్నాను. ఇటు నా వృత్తి, అటు నా కుటుంబ సభ్యుల ఆశలు ఆకాంక్షలు తీర్చవలసిన బాధ్యత, ఇటు వృత్తికి న్యాయం చేయాలనే తపన నన్ను ఇరకాటంలో పెట్టేస్తూ ఉంది. దాని నుంచి బయటపడేందుకే ప్రతిదీ తేలిగ్గా తీసుకుంటూ ఉంటాను. అందరిలో సంతోషంగా గడిపే ప్రయత్నం చేస్తాను. నాకింతకంటే ఏదో పొందాలి, ఇంకేదో సాధించాలి అన్న ఆశ, కోరిక ఏమీ లేవు. మీ దగ్గర వర్క్ చేస్తూ మన టీం బెస్ట్ టీం అనిపించుకుంటే చాలు. I'm fully satisfied అంది రాధిక నిబ్బరంగా.